కాశీ నేపథ్యంలో కైలాసవాస శివ పాట. శివుడి అనుమతి ఉంటేనే కాశీ వెళ్లగలమని, శివతత్వాన్ని మరోసారి పాటలో ప్రతిబింబించారని ప్రముఖ సినీ నటుడు తనికెళ్ల భరణి అన్నారు.
పరిచయం చేయాల్సిన అవసరమే.
ప్రముఖ సంగీత దర్శకులు అనుదీప్ దేవ్ నేతృత్వంలో రూపొందించిన కైలాసవాస శివ పాటను నగరంలోని ప్రసాద్ ల్యాబ్లో ఆవిష్కరించారు.
అలాగే మానస శర్మ గారు ఇక్కడ ఉన్నారు, వారికి వేదిక పైకి welcome చెప్పేస్తున్నాము. సో పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ లో నెక్స్ట్ మనం మానస శర్మ గారి డైరెక్షన్ లో సినిమా చూడబోతున్నాం అనమాట.
ఈ కార్యక్రమంలో నిహారిక కొణిదెల, శ్రీనివాస్ అవసరాల, బీవీఎస్ రవి, యదువంశీ తదితర సినీ ప్రముఖులు పాల్గొన్నారు.
అది కూడా అనుదీప్ గారి కాంబినేషన్ లో. సో ఎస్
పాట విన్నాక భావోద్వేగంతో మళ్లీ ఓసారి కాశీకి వెళ్లాలనిపించిందని భరణి అన్నారు. ఆసియాలోనే అత్యంత ప్రాచీన నగరమైన కాశీ, కాశీ సాహిత్యానికి సంబంధించి తెలుగులో మొదటిసారి ఏనుగుల వీరాస్వామి 'కాశీ యాత్ర చరిత్ర' ను రచించారని గుర్తు చేశారు.
ఎలా మర్చిపోయాను నేను. రావాలి రావాలి, లేదు లేదు, ఒక ఫోటో కోసం.
కుంభమేళా జరిగిన నెల రోజులకు కాశీ వెళ్లి ఈ పాట చిత్రీకరించామని సంగీత దర్శకులు అనుదీప్ అన్నారు.
అందరికీ నమస్కారం. కాశ్యాంతు మరణం ముక్తి స్మరణాదరుణాచలే శ్రీశైలం దర్శనం ముక్తి అన్నారు. అంటే మన భారతీయ తత్వ శాస్త్రం, మన జీవన విధానం ప్రకారం ఎవరైనా సరే కాశీకి పోయి వెళ్ళిపోవాలని ఒక కోరిక ఉంటుంది. అలా మొదలైన ఈ పాట అంటే కథ చెప్తూ, ఒక కంటెంట్ చెప్తూ పరమేశ్వరుడే పక్క నుండి తీసుకెడతాడు అని అల్టిమేట్గా ఫినిష్ చేశారు. ఇది ఒకటికి రెండు సార్లు చూస్తే భావోద్వేగానికి లోనై ఖచ్చితంగా కాశీకి వెళ్ళాలనిపిస్తుంది. దీని పరమార్థం అది. నాకే అనిపించింది ఇంకోసారి పెడితే బాగుండని. అంత అంటే ఒక ఏ పర్పస్తో అయితే వాళ్ళు తీశారో ఆ పర్పస్ సర్వ్ అయింది. అంటే ఏషియాలోనే అత్యంత ప్రాచీనమైన నగరం కాశీ, ఏ మార్పు లేకుండా అలాగే ఉంటుంది. సో అది ఆ అనుభూతి మనం వెళ్ళి అక్కడ ఉండి ఓ 10 రోజులు ఉంటే తప్ప మనం దాని ఆనందాన్ని పొందలేం. తెలుగు సాహిత్యానికి సంబంధించినంత వరకు తెలుగు నవల కానీ రచన కానీ ఏదైనా అంటే ఫస్ట్ది కాశీ యాత్రా చరిత్ర అని ఏనుగుల వీరాస్వామి గారు రాశారు. కాశీ గురించి తెలుగులో ఫస్ట్ నవల కానీ రచన కానీ జరిగింది. అదొక ప్రత్యేకత ఉంది దానికి. అలాగా కాశీకి వెళ్ళడం అనేది కథ ప్రకారం ఆయన అనుజ్ఞ ఉంటేనే వెళ్ళాలి, ఆయన అనుజ్ఞ ఉండాలి. అట్ the same time మన సంకల్పం కూడా ఉండాలి. మన సంకల్పం.